భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతనగర్ రైతు వేదికలో సుజాతనగర్, గరీబ్పేట, సింగభూపాలెం, లక్ష్మీదేవిపల్లి పంచాయతీలకు చెందిన 134 మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్ల పట్టాలను ఎంపీ రామసాయం రఘురాం రెడ్డి, ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇన్ఛార్జ్ మంత్రి మార్పు కారణంగా ప్రొసీడింగ్స్లో జాప్యం జరిగిందన్నారు. గత 10 ఏళ్లుగా రాష్ట్రంలోని పేదలకు ఒక్క ఇల్లు కూడా రాలేదని, ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పటికీ రేవంత్ రెడ్డి ఇందిరమ్మ ప్రజా ప్రభుత్వం అమలు చేసేందుకు కృషి చేస్తున్నదని, గత ప్రభుత్వం అమలు చేయని హామీలు ఇవ్వని పనులు పథకాలను కూడా ఇందిరమ్మ ప్రజా ప్రభుత్వం అమలు చేస్తున్నట్టు తెలిపారు. ప్రతి నియోజకవర్గానికి 3500 ఇళ్ల చొప్పున ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేస్తున్నట్లు తెలిపారు. ఇందిరమ్మ ఇల్లు నిరంతర ప్రక్రియ అని, ప్రతి సంవత్సరం ప్రతి నియోజకవర్గానికి 3500 చొప్పున మంజూరు చేయడం జరుగుతుందని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా 55 లక్షల ఇళ్లకు జీరో కరెంట్ బిల్లు ఇస్తున్నట్లు తెలిపారు. రైతు సంక్షేమమే ధ్యేయంగా ధరణికి బదులు భూభారతి చట్టాన్ని తీసుకురావడం జరిగిందన్నారు. రైతు భరోసా, సన్న ఓడ్లకు బోనస్ ఇచ్చి రైతులను ఆదుకుంటున్నట్లు తెలిపారు.
హౌసింగ్ డిస్ట్రిబ్యూషన్ సంబంధించి ప్రొసీడింగ్స్ రావటం ఆలస్యం అవటం వలన గరీపేట, లక్ష్మీదేపల్లి, సుజాత నగర్, సింగభూపాలెం ఈ 4 గ్రామ పంచాయతీలకు అప్పుడు మిగిలిపోయిన వాళ్ళకి వాళ్ళ ఈ పట్టాల హౌసింగ్ శాంక్షన్ మంజూరీ పత్రాలని మంజూరు చేయటం ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో మన పెద్దలు ఖమ్మం పార్లమెంటు సభ్యులు రామిరెడ్డి రఘురామిరెడ్డి గారు, రామ్ సహాయం రఘురామిరెడ్డి గారు కూడా హాజరవటం చాలా సంతోషదాయకంగా ఉంది. ఇవాళ వాళ్ళందరికీ ఇచ్చాము. మొదటి దఫా దానిలో దాదాపు మన నియోజకవర్గంలో అందరికీ అందినట్టు కొత్తగూడెంలో. ఇక అదేవిధంగా ఈ ప్రాంతం కొత్తగా కార్పొరేషన్లో కలవటం జరిగింది. ఈ కార్పొరేషన్లో కలిసిన సుజాతనగర్ ప్రాంతాన్ని మరింతగా వేగంగా ఆధునీకరణ వైపు, పట్టణీకరణ వైపు తీసుకెళ్ళడానికి కూడా అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. జూనియర్ కాలేజ్ కానీ బస్ స్టాండ్ ఇటువంటి అన్ని కూడా తెలియజేస్తూ మీ అందరూ ఇవాళ ప్రభుత్వం నిజంగా 10 ఏళ్లలో ఎవరికి ఇళ్ళు కానీ, రేషన్ కార్డులు కానీ, ఇటువంటి గ్యాస్ ఇటువంటి సౌకర్యాలు ఇప్పుడు కూడా లేవు. ఇవాళ సరే ఇంకా వాళ్ళు చెప్పింది చేయాల్సి ఉన్నప్పుడు కూడా గతంలో ఎవరు చేయని పనులు కూడా వాళ్ళు చేస్తున్నారు. అది కూడా మనం గమనంలో తీసుకోవాలని కోరుతూ ఇప్పుడు పెద్దలు రఘురామరెడ్డి గారిని మాట్లాడాలని కోరుతా ఉన్నాను. నమస్కారం.
నమస్కారం.
ఇప్పుడే మన గౌరవ ఎమ్మెల్యే గారు సాంబశివరావు గారు చెప్పినట్టు ఇందిరమ్మ ఇండ్ల ప్రొసీడింగ్స్ దగ్గర దగ్గర 134 ప్రొసీడింగ్స్ ఇవ్వబడినాయి. ఇప్పుడే నేను ఇంతకుముందు చెప్పాను, ప్రతి ఏడాదికి ప్రతి కాన్స్టిట్యున్సీకి 3500 ఇండ్లు ఇవ్వడానికి మన రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు కూడా తయారు చేసి పెట్టుకున్నాయి. ఆల్రెడీ 3500 ఇండ్లు ఇవ్వబడ్డాయి. ఇక ముందు ప్రతి ఏడుకు 3500 ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తారనేది ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం డబ్బులు తయారు చేసుకొని పెట్టుకున్నారు. L1, L2, L3 మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు, ఖచ్చితంగా చెప్పినట్టు దాని ప్రకారంగా first stage, second stage, third స్టేజ్లో ఇండ్లు ఇస్తామనేది మీతో మనవి చేస్తున్నాను. ఒకటే గమనించండి, పాత ప్రభుత్వం ఇచ్చిన నిధులు ఇస్తూ మేము ఇంకొంత అందరికీ ఏదో విధంగా సాయం చేయాలనే తపనతో మన ముఖ్యమంత్రి గారు, వారి మంత్రి బృందం, ఎమ్మెల్యేలు అందరూ కలిసి, మిత్రపక్షాలతో కలిసి, వారితో ఫ్రెండ్లీ ఉన్న పార్టీ సిపిఐ పార్టీ, మిగతా పార్టీలందరూ కలిసి కృషి చేస్తున్నారు. మీరు చూడండి, అవి ఇస్తూ సన్నబియ్యం 14,000 కోట్ల రూపాయలు, బోనస్ 14,000 కోట్ల రూపాయలు, ఉచిత కరెంట్ దగ్గర దగ్గర 55 లక్షల ఇండ్లకు ఉచిత కరెంటు పొందుతుందన్నమాట. No bill, zero bill. అదేవిధంగా స్త్రీల బస్ ప్రయాణం మనమేమో ఉచితంగా ఇస్తున్నాం, కానీ దానికి ఖర్చు ఉన్నదన్నమాట. దగ్గర దగ్గర 4,000 కోట్ల రూపాయలు ఖర్చు వస్తుంది. 25 లక్షల రైతులకు రుణమాఫీ ఆల్రెడీ అయిపోయింది. రైతు బంధు, కానీ రైతు భరోసా పెట్టి 12,000 కోట్ల రూపాయలు ఆల్రెడీ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇచ్చి మొన్న 9,000 కోట్ల రూపాయలు మళ్ళీ ఇచ్చారు. రేషన్ కార్డులు ధరని, అది ఎన్నో కోర్టు కేసులల్లా చిక్కుకున్న ధరని తీసేసి ఇప్పుడు భూభారతి తెచ్చారంటే 3 స్థాయిల మీకు అపీల్ చేసుకోవచ్చు, దాన్ని రెక్టిఫై చేసుకోవచ్చు అనమాట. ఇన్ని సంక్షేమ పథకాలు 7.5 లక్ష కోట్ల అప్పున్న ఈ ప్రభుత్వం కష్టపడి డబ్బులు ఎక్కడి నుంచన్నా తీసుకొచ్చి ప్రజలకు సాయం చేయాలనే తపనతో పనిచేస్తున్నారని మనవి చేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.